ఇటీవల బెంగళూరులో జరిగినటువంటి రేవు పార్టీకి సంబంధించి అక్కడ ఒక కారుకి నా ఎమ్మెల్యే స్టక్కర్ ఉంది అని దాని మీద కొన్ని కథనాలు రావడం జరిగింది మీడియాలో అయితే దాని పరాకాష్ఠగా నా ప్రత్యర్థి చెప్పుకోవడానికి కూడా నాకు సిగ్గుగా ఉంటుంది సోమిరెడ్డి దాని మీద ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది ఆయన చెప్పినటువంటి దాంట్లో ప్రధానంగా రేవు పార్టీ నాకు సంబంధించినటువంటి వాడు నాకు అనుసన్నల్లో జరిగింది ఎక్కడైతే రేవ్ పార్టీ జరిగిందో దానికి సంబంధించినటువంటి గోపాల్రెడ్డి అనేటువంటి వాడు నాకు మంచి మిత్రుడు దానితో పాటు నా పాస్పోర్ట్ అక్కడ దొరికింది ఇవన్నీ ఆధారాలు దొరికిన తర్వాత వీటికి సంబంధించి అనుమానాలు రేకెత్తుతున్నాయని చెప్పి చెప్పి మాట్లాడటం జరిగింది నేను ఆ రోజు నెల్లూరులో అందుబాటులో లేను హైదరాబాద్లో ఉన్నా వెంటనే హైదరాబాద్లోనే విలేకరుల సమావేశం పెట్టి నా మీద ఏదైనా సరే ఒక్క ఆధారమైనా నువ్వు రుజువు చేయి అని చెప్పి చెప్పి ఛాలెంజ్ విసరడం జరిగింది దాంతోపాటు ఎవరికి ఏ అలవాట్లు ఉన్నాయనేటువంటిది ప్రజలకు తెలియాలి కాబట్టి ఒకసారి నీ బ్లడ్ శాంపిల్ నా బ్లడ్ శాంపిల్ రెండు ఇస్తే మనలో ఎవరు త్రాగుతారు ఎవరు తిరుగుతారు అనేటువంటి దాని మీద ఒక స్పష్టత వస్తుంది డ్రగ్స్ ఎవరు వాడతారు మందు ఎవరు కొడతారు అనేటువంటి దాని మీద ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి నువ్వు బ్లడ్ శాంపుల్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నావా అని చెప్పి చెప్పి ప్రశ్నించడం జరిగింది దేనికి సమాధానం చెప్పలేదు ఈరోజు నేనే ప్రజా జీవితంలో ఉండేటువంటి వాడు ఇటువంటి వెధవలు ఏదన్నా బురద తెలియనప్పుడు దానికి సంబంధించి ప్రజలకి సరైనటువంటి నిర్దిష్టమైనటువంటి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి అందులో భాగంగా నా పాస్పోర్టు కారులో లభ్యమైంది అని అన్నారు దాని ఆధారాలు చూపించమన్నా ఇదిగో ఇది నా పాస్పోర్ట్ నాకు సంబంధించినటువంటి పాస్పోర్ట్ మొన్న హైదరాబాద్లో లైవ్లో చూపించాను నెల్లూరు నుంచి ఈరోజు నేరుగా చూపిస్తున్నా దీనికి సంబంధించినటువంటి పాస్పోర్ట్ నాది ఇది నా పాస్పోర్ట్ నా దగ్గర ఉంది నీ దగ్గర నువ్వు చెప్పినట్టుగా సోమిరెడ్డి చెప్పినట్టుగా దొరికినటువంటి పాస్పోర్ట్ ఎక్కడ ఉందో చూపించాలా కర్ణాటక పోలీస్ దగ్గర ఉందా నీ దగ్గర ఉందా నీ దగ్గర ఉండేటువంటి సాక్ష్యాలు ఏంది నీ దగ్గర ఉండేటువంటి ఆధారాలు ఏంది ఎందుకంటే పాస్పోర్ట్ లభ్యమైంది అని అనువే అన్నావు నా దగ్గర నా పాస్పోర్ట్ ఉంది అంటే దొంగ పాస్పోర్ట్ ఉందా ఏముందనేటువంటిది దాని మీద స్పష్టత తేలాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఇదిగో ఇది నా పాస్పోర్టు దీనికి సమాధానం చెప్పు నీకు దొరికినటువంటిది ఎక్కడా నీకు దొరికినటువంటిది ఏంది నువ్వు చెప్పినటువంటి అబద్ధాలా నిజమా నిజమైతే చూపించు అబద్ధాలైతే మూసుకొని ఉండు జాగ్రత్త అయినా మళ్ళీ అమ్మని దీని తీసిపోయి అమ్మని ఓడాడన్న కొట్టేసి అమ్మని దీనిమ్మ మళ్ళీ నా దగ్గర దొరికిందని చెప్తాడు జాగ్రత్తగా పెట్టండి కాబట్టి దానికి సంబంధించి నోరెత్తలేకపోయాడు ఇంకోటి ఏం చెప్పాడు నా కారు అక్కడ దొరికింది అన్నాడు నీకు దమ్ము ధైర్యం ఉంటే మరలా నీకు ఛాలెంజ్ విసురుతున్నా నాకు ఆ కారుతో ఉన్నటువంటి సంబంధాలను రుజువు చేయమన్నా నువ్వు చేయలే ఆ కారుకు సంబంధించినటువంటి సీ బుక్ ఉంది ఇదిగో ఆ సీ బుక్ సంబంధించి తుమ్మల వెంకటేశ్వరరావు అని అతని పేరుతో ఉంది అతను కానీ లేదా అతనికి ఎవరికన్నా ఇచ్చినటువంటి వాళ్ళకి కానీ ఆ కారు కానీ నేను ఎప్పుడు ఆ కారు నాదేను అని చెప్పి మాట్లాడారు ఆ కారుతో సంబంధం ఏదన్నా ఉంటే నాకు సంబంధించినటువంటి కారును అంటే దానికి ఏదన్నా ఒక ఆధారం చూపించి ఇదిగో నా దగ్గర ఆధారం ఉంది ఆర్సీ బుక్ ఉంది ఆ కారుకు సంబంధించి తొమ్మల వెంకటేశ్వరరావు అని పేరుతో రైట్ ఆ కారుకి నా స్టిక్కర్ ఉంది స్టిక్కర్ ఉంది కాబట్టి అది ఏ విధంగా పోయిందన్న తర్వాత నేను నెల్లూరు ఎస్పీ గారికి మా పిఏ వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఎందుకంటే మాకు ఇచ్చినటువంటి స్టిక్కర్లు మూడు స్టిక్కర్లు అయితే ఇస్తారో ఆ మూడు స్టిక్కర్లు మా బళ్ళకు ఉన్నాయి కాబట్టి ఈ స్టిక్కర్ రావడానికి అవకాశం లేదు ఇది దొంగతనంగా తయారు చేశారా జరాక్స్ తీసారా లేకపోతే మరేదైనా దీంట్లో కుట్రకోణం ఉందా అనేటువంటి దాని మీద నెల్లూరులో ఎస్పీ గారికి ఇచ్చాం ఎస్పీ గారు నెల్లూరు ఫిఫ్త్ టౌన్లో ఈ కేసుని ఎఫ్ఐఆర్ చేయించాడు ఆ ఎఫ్ఐఆర్ కాపీ ఇది దాని మీద ఎఫ్ఐఆర్ మీద పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది అంటే కారుతో నాకు సంబంధం ఉందా ఆ కారుకు సంబంధించినటువంటి ఓనర్ వివరాలు ఏ విధంగా ఉన్నాయి దాని అన్నిటితో పాటు వాళ్ళు ప్రధానంగా తీసుకునేటువంటిది ఏంటంటే ఆ కారు స్టిక్కర్ ఏ విధంగా పోయింది అనేటువంటిది కారు స్టిక్కర్ అక్కడికి వెళ్ళింది దాని మీద ఉంది ఆ స్టిక్కర్ ఎవరు దొంగిలించారు ఏ విధంగా వెళ్ళింది అనేటువంటి దాని మీద పోలీసు విచారణ చేయాలి కాబట్టి దానికి సంబంధించినటువంటి పోలీస్ కంప్లైంట్ లాడ్జ్ చేయడం జరిగింది అదేవిధంగా ఈరోజు ఆ గోపాలరెడ్డి ఎవరో చెప్పాడు నాకు ఆ గోపాలరెడ్డి ఎవరు అనేటువంటి వాడు తెలియదు మరలా చెప్తున్నా ఆన్ రికార్డ్ చెప్తున్నా తెలియదు నీకు నాతో అతనికి పరిచయం ఉండేటువంటి ఏ ఒక్క ఆధారమైన రుజువు చెయ్యి కానీ నువ్వు చెప్పినటువంటి దాంట్లో ఎంత అంటే టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక ఆర్టికల్ రాసింది ఇదేది కర్ణాటక పోలీస్ కమిషనర్ ఇచ్చింది దీంట్లో ఏమన్నాడు ప్రెస్ రిలీజ్ స్టేటెడ్ ద ఫామ్ హౌస్ వాజ్ రెంటెడ్ అవుట్ టు ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీ మెజర్స్ విక్టరీ విచ్ ఆర్గనైజ్డ్ బర్త్డే పార్టీ ఆన్ ద నైట్ ఆఫ్ మే నైన్టీన్త్ నైదర్ కాన్కోడ్ నార్ గోపాల్ రెడ్డి వాజ్ ఇన్వాల్వ్డ్ ఇన్ ఆర్గనైజింగ్ ఇట్ ఇట్ క్లైమ్డ్ ఇది కర్ణాటక పోలీస్ కమిషనర్ ఏమన్నాడంటే అసలు గోపాల్ రెడ్డి అనేటువంటి అతనికి ఈ పార్టీతో సంబంధం లేదన్నావు అని వాళ్ళు ఇస్తున్నారు సంబంధం లేని గోపాల్ రెడ్డితో నాకు సంబంధం అంట కట్టడానికి మన సోము ప్రయత్నం చేస్తున్నాడు ఇది ఆన్ రికార్డ్ ఇవన్నీ వాస్తవాలు చెప్తున్నా నేను నీ దగ్గర నువ్వు చెప్పినటువంటి అబద్ధపు కోతలకి కాబట్టి నేను మరలా నీకు ఛాలెంజ్ విసిరేది రైట్ ఈ సమాజంలో నువ్వు ఒక చర్చకి తెరదీసావు అన్నిటి మీద అన్ని అంశాల మీద మాట్లాడదాం దేని మీద మాట్లాడదాం క్లబ్బులకు పోయే అలవాటు ప్యాకాడే అలవాటు నీకుందా నాకుందా నేను ఏదైనా ఒక క్లబ్బుకు పోయి ప్యాకాటాడినట్టుగా నీ జీవితంలో నువ్వు రుజువు చేయగలవా నువ్వు నిద్ర లేస్తే బాకాడా క్లబ్ల చుట్టూ తిరిగేటువంటి వాడువా కాదా నెంబర్ వన్ నువ్వు మందు కొడతావా లేదా డ్రగ్స్ వాడతావా లేదా నువ్వు మందు కొట్టవు డ్రగ్స్ వాడవు నేరుగా రా మన ఇద్దరు శాంపిల్స్ నెల్లూరులో ఇచ్చేద్దాం ఇచ్చేసి ఒకసారి వెరిఫై చేద్దాం ఎవడు తాగుబోతున్నటువంటి దాని మీద స్పష్టత ఉంటుంది నీ క్యారెక్టరు నీ వ్యభిచారతనం గురించి మాట్లాడాలంటే నీ తిరుగుబోతనం గురించి ఈ లోకం అంతా కోడే కూస్తుంది నువ్వు నువ్వెలాంటి అని చెప్పి నీకు చాలా మంది శ్రేయభిలాషలు కాబట్టి నేనేదో మన జమీన్ రేతులు ఒక పేపర్ ఉంటంకించా పొద్దున్న ఒక ఆయన పాపం ఆ పేపర్ కాపీ తెచ్చిచ్చాడు నాకు ఆయన తెచ్చిచ్చాడు నీకుండేటువంటి శ్రేయభిలాషలు జిల్లా వ్యాప్తిగా సంపాదించుకున్నావు కదా నువ్వు రాజకీయాల్లో నువ్వు సంపాదించుకున్నటువంటి శ్రేయోభిలాషులు అంతా ఇంత కాదు కాబట్టి అయ్యా ఆ పేపర్ మొత్తం లేదేమో అందుకని ఆ పేపర్ కాపీ మొత్తం ప్రింట్అవుట్ తీసేసుకొచ్చి ఇచ్చినానని చెప్పి చెప్పాడు దీంట్లో ఇది పన్నెండో పేజీలో తమరి గురించే మన ఎమ్మెల్యేలలో ఇంత నీచులు ఉన్నారా ఎమ్మెల్యేలో కామపిశాచి పని చెప్పు ఈ పత్రిక రాసినటువంటి సంపాదకుడు కూడా సరైనటువంటి వాడు కాదు ఆ పత్రిక విలువ లేదని చెప్పు పని అదేనే చెప్పు లేదు ఈ పత్రికలో రాసింది వాస్తవమే చెప్పు ఒంట్లో ఒకటి చెప్పాలి కదా ఈ పత్రికలో వచ్చినటువంటి వార్తనైనా ఖండించాలా ఆ పత్రిక కరెక్ట్గా రాయలేదు ఆ పత్రిక సరికాదు మంచిదే జమీన్ రేతి పత్రిక విలువ లేదని చెప్పు లేదనుకుంటే నాకు విలువ లేదని ఒప్పుకో ఏదో ఒకటి ఒప్పుకోవాలి కదా